Cooking oil, hair oil, సబ్బు,
మీరేం వాడరా? ఇవన్నీ కావాలి. కుకింగ్ ఆయిల్, చాయ్ పత్తి, ఫ్లోర్ క్లీనరు, బట్టలు పిండాలంటే వాషింగ్ మిషన్ లిక్విడ్, సర్ఫ్, ఇవన్నీ కావాలి. ఇవన్నీ ఎక్కడ కొంటున్నాం మనము?
కిరాణా షాప్.
కిరాణా షాప్లో కొంటున్నాం. అవి క్వాలిటీ ఎవరు డిసైడ్ చేస్తారు? అంటే అవి క్వాలిటీ ఉంటే ఇదే కొనండి, ఈ బ్రాండే కొనండి అని ఎవరు చెప్తారు?
హీరోస్.
టీవీలో చెప్తా ఉంటారు, సినిమాలు సీరియల్ చూస్తూ ఉంటే మధ్యలో కనపడంగానే ఆ షాపు తెల్ల ఇట్లా తుడిచినట్టు చూపిస్తారు, ఫ్లోర్ తెల్లగా వచ్చినట్టు మెరిసినట్టు చుక్కలు చుక్కలు. ఆ షాపు పోగానే అదే గుర్తొస్తుంది మనకి, ఆ టీవీలో చూపించారు కదా అది బాగుండేటట్టు ఉంది, అది తీసుకొని వాడుకుంటామని చెప్పి కిరాణా షాప్లో తెచ్చుకొని వాడుకుంటున్నాం.
అవును. ఇదే తీసుకోవాలి.
మినిమం నెలకి ఎంత ఉండొచ్చు?
Three thousand three two thousand
Four thousand four thousand
three thousand నుంచి four thousand వరకు ఉంటుంది. దాని క్వాలిటీ ఎట్లుంటుందో కూడా చెక్ చేసుకోకుండా మూడు నాలుగు వేలకి మనం నెల నెలకి ఇంట్లోకి హోమ్ నీడ్ అనేవి తెచ్చుకొని వాడుకోవడం జరుగుతుంది.
అవును.
మరి ఇన్ని రోజుల నుంచి మనం బయట కిరాణా షాప్లో, డిమార్ట్లో, వ్యాలీ మార్ట్లో కొంటున్నాం కదా, దాని నుంచి మనకి ఏమన్నా ఒక రూపాయి బెనిఫిట్ ఉందా?
లేదు.
లేదు. ఏం లేదా?
లేదు.
ఏమి ఇవ్వరా వాళ్ళు?
ఇవ్వరు.
ఎందుకు ఇవ్వరు? ఇస్తారు ఒకటి చాక్లెట్ ఇస్తారా?
చాక్లెట్ ఇస్తారు.
బిల్లు ఇస్తారు.
అది కూడా బిల్
బిల్లు తప్ప ఏది ఇవ్వరు. సో ఇట్లా హోమ్ నీడ్ ఇంట్లోకి సంబంధించినట్టు ఉంటాయి, అన్నీ న్యాచురల్గా ఉంటాయి, కెమికల్ అనేటి ఉండవు. ఇక్కడ ఏ సెలబ్రిటీస్ ఉండరు అనమాట కెమికల్ ప్రొడక్ట్స్ని అడ్వర్టైజ్ చేయడానికి.
ఉండవు.
ఓకేనా?
Health care.
Health care, హెల్త్కి సంబంధించినవి న్యాచురల్గా ఉంటాయి, వేగన్ ప్రొడక్ట్స్ అంటారు. ఇవి పూలు, పండ్లు, కాయగూరలు, ఆకుకూరలతో తయారైన ఫుడ్ సప్లిమెంట్స్. ఓకేనా? ఎన్ని సంవత్సరాల నుంచి డిసీజ్ ఉన్నా కానీ హాస్పిటల్లో తగ్గని ప్రాబ్లమ్స్ కూడా ఒక ఆరు నెలలు వాడుకోవడం వల్ల మన దాంట్లో ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది. బయట ఏంది అంటే డోస్ ఎక్కువ ఉంటాయి, అప్పటికప్పుడు మాత్రమే తగ్గుతాయి, మళ్ళీ రిపీట్ అవుతాయి.
తగ్గుతాయి.
మన దాంట్లో డోస్ తక్కువ ఉంటాయి, దాని మూల మూలల కానించి క్లియర్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అనేది అవ్వదు, అట్లా న్యాచురల్గా ఉంటాయి అన్నమాట. మూడోది ఏంటి?
Beauty care.
Beauty care. Beauty care ఎంతమంది వాడతారు? వాడరా అందరూ? లేడీస్ ఎవరు వాడరా? ఫెయిర్ లవ్లీ పెట్టరా?
పెడతాం.
పెడతారా? నేనైతే పెడతా, మీరు పెడతారో పెట్టరు మరి.
కేరళలో.
మరి మనం బ్యూటీ కేర్ అయితే వాడుతూనే ఉంటాం. అవన్నీ ఎక్కడ ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే అవి ఎట్లా తయారవుతాయో కూడా చెక్ చేసుకో. మేడం సైలెంట్గా ఉండండి, కొంచెం డిస్టర్బ్ చేయకండి ప్లీజ్. అవి ఎట్లా తయారవుతాయో కూడా చెక్ చేసుకోకుండా తెచ్చుకొని వాడుకుంటాం. ఫెయిర్ అండ్ లవ్లీ అనేది పంది కొవ్వుతోటి తయారవుతుందంట, తెలుసా?
తెలుసు.
ఇప్పుడు ఫేస్ ఉంది, స్పెట్ అనేది బయటకు వస్తే మంచిదా రాకుంటే మంచిదా?
వస్తే మంచిది.
వచ్చే వస్తేనే మంచిది. మనం బయట పెట్టే ఫెయిర్ అండ్ లవ్లీ వల్ల చెమట బయటికి రాకుండా
మేడం కొత్త వాళ్ళు వచ్చి మన లీడర్స్ కొంచెం లేపాలి.
లేదు లేటుగా వచ్చిన పర్మిషన్ పనిష్మెంట్.